అందుకే చాణక్యుడు చెప్పిన పదిహేను రహస్యాలు మౌనాన్ని ఆయుధంగా, ఆలోచనను కవచంగా, తెలివిని మార్గదర్శకంగా మార్చే శక్తి కలిగినవి. ఎందుకంటే మూర్ఖుడు వాదనలో గెలవడం కాదు, నీ సహనం, నీ ప్రశాంతతను పోగొట్టడమే అతని విజయం. అందుకే చాణక్యుడు చెప్తాడు, మూర్ఖుడిని వదిలేయాలి, స్పందించకూడదు. రుణం మన గౌరవాన్ని తింటుంది, శత్రువు మన శాంతిని తింటాడు, వ్యాధి మన ఆనందాన్ని తింటుంది. తెలివైన వాడు వీటిని ఆలస్యం చేయకుండా వెంటనే తొలగించుకుంటాడు. మీ మాటలు చెవిలో పడకపోతే అటువంటి వ్యక్తి మీకు సహాయం చేయడు. అతను మీ పట్ల ఆసక్తి కూడా చూపడు. ప్రతి తప్పు మనం చేసి నేర్చుకునేంత సమయం మనకు లేదు. అందుకే సజ్ఞాని చుట్టుపక్కల ప్రపంచాన్ని గమనిస్తూ పాఠాలు నేర్చుకుంటాడు. ఆశ అవసరం, కానీ అతి ఆశ మనసుకు బంధనం. కోరికలు పెరుగుతూనే ఉంటాయి, ఆనందం తగ్గుతూనే ఉంటుంది. చాణక్యుడు చెప్పిన కఠిన సత్యం ఇది. ధనం ఉండగా సంబంధాలు దగ్గరవుతాయి. ధనం వెళ్ళిపోయిన రోజు మనుషుల అసలు రూపం కనిపిస్తుంది. అదృష్టం రాకపోవచ్చు, కానీ నమ్మకం, కష్టపడటం ఎప్పుడూ మోసం చేయవు. అవి దారి తప్పించినా చివరికి గమ్యానికి తీసుకెళ్తాయి. కష్టకాలంలో మన వెంట నిలబడేది ధనం కాదు, విద్య, జ్ఞానం. వాటిని ఎవరూ దోచుకోలేరు. ధనం తిరిగొస్తుంది, బంధాలు తిరిగొస్తాయి, కానీ జీవితం తిరిగి రాదు. అందుకే చేసే పనిలో సింహంలా ఏకాగ్రత అవసరం. తెలివిలేని వాడికి పని అప్పగించడం అంటే మనమే మన జీవితాన్ని నాశనం చేసుకునే ప్రయత్నం. ఇంట్లో భార్యను, కుటుంబాన్ని చిన్న చూపు చూడటం తెలివితేటలు కాదు, అది బలహీనత. కోపం పెరిగితే జ్ఞానం తగ్గిపోతుంది. నేరుగా పెరిగిన చెట్టునే ముందుగా నరుగుతారు. అలానే అందరినీ నమ్మి రహస్యాలు చెప్పేవారు ఎక్కువగా మోసపోతారు. జీవితంలో ఎప్పుడు ఏమి జరుగుతుందో ముందే ఆలోచించగలిగిన వాడే నిజమైన ధీరుడు. సమయం తిరిగి రాదు. ఆ సమయం వ్యర్థం చేస్తున్న ప్రతిరోజు మన భవిష్యత్తు కాస్త కాస్త మన నుంచి దూరం అవుతుంది. ఈ పదిహేను రహస్యాలు మాటలు కాదు, మన ఆలోచనలను కొత్త దిశలో నిలబెట్టే ప్రకాశం.